Star9 న్యూస్కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
బుట్టగూడ మండల కేంద్రంలో గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న ఆటవిక దాడులను వెంటనే ఆపాలని CPI ML New Democracy Party, CPM వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న వామపక్ష పార్టీ నాయకులు ధర్మల సురేష్, తెల్లం రామకృష్ణ, కారం రాఘవ, అందుగుల ప్రావిన్స్, తగరం బాబురావు, నాగమణి మాట్లాడుతూ గాజాపై ఇజ్రాయెల్ దేశం యుద్ధం మొదలుపెట్టి అక్టోబర్ 7వ తేదీకి సంవత్సరం కావస్తుందని, అక్టోబర్ 7న పాలస్తీనా సంఘీభావ దినంగా పాటించాలని వామపక్షాలు పిలుపునిచ్చాయన్నారు. గత ఏడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్ హమాస్ దాడికి ప్రతీకార దాడి పేరుతో ఇజ్రాయెల్ పాలస్తీనాపై విచక్షణారహితంగా క్రూరమైన దాడులకు దిగింది. ఫలితంగా 42,000 మందికి పైగా పాలస్తీనీయులు మరణించారని, వీరిలో మహిళలు, చిన్నారులు ఎక్కువగా ఉన్నారు. వాస్తవానికి ఈ సంఖ్య ఆగస్టు 6 నాటికి 85,000కు పైగా ఉండవచ్చని ప్రముఖ మెడికల్ జర్నల్ లాన్సింగ్ అంచనా వేసిందని అన్నారు. ఇందులో ప్రత్యక్ష, పరోక్ష మరణాలు రెండూ ఉన్నాయని అన్నారు. ఇజ్రాయెల్ ఈ యుద్ధోన్మాద చర్యలు జాతి నిర్మూలనకు దారితీస్తుందని జనవరిలో అంతర్జాతీయ న్యాయస్థానం వ్యాఖ్యానించింది. కాల్పుల విరమణ కోసం జరుగుతున్న అర్థవంతమైన అన్ని చర్చలకు ఇజ్రాయెల్ తొక్కేస్తూ మరోవైపు ఏడాది పొడవునా దాడి కొనసాగిస్తుందని అన్నారు. ఈ ఊసకోత రాక్షసత్వం నిరసిస్తూ తక్షణమే యుద్ధాన్ని ఆపాలని, కాల్పుల విరమణ అమలు చేయాలని 10 వామపక్ష పార్టీలు డిమాండ్ చేస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో అలివేరు సర్పంచ్ కారం లక్ష్మి, కట్టం నాగేశ్వరరావు, కెచ్చల పోతిరెడ్డి, కొమరం నాగార్జున, కె ప్రతాప్, పూనం రాము, మిర్తివాడ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ప్రపంచ దేశాల్లో ఒక దేశం మీద ఒక దేశం యుద్ధం చేస్తూ ముందుకు పోతే ఇవాళ ఇక్కడ సమాజంలో భూమి మీద మానవాళి బతకాలంటే ప్రమాదకరంగా మారింది. మీరందరూ అనుకోవచ్చు, ఎక్కడో గాజా దేశం, ఎక్కడో ఇజ్రాయెల్ దేశం, ఎక్కడో యుక్రెయిన్ దేశం, ఎక్కడో రష్యా దేశం, అక్కడెక్కడ యుద్ధం జరుగుతుంటే ఇక్కడ మనకు వచ్చే నష్టం ఏంటి? ఇక్కడ మన పనులు మనం చేసుకుంటున్నాం, మన వ్యాపారం మనం చేసుకుంటున్నాం, మన వ్యవసాయం మనం చేసుకుంటున్నాం అని మీరు అనుకోవచ్చు. ఇవాళ యుద్ధాలన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకుంటే ఇవాళ రాబోయే కాలంలో మూడవ ప్రపంచ యుద్ధం కూడా జరిగే ప్రమాదం ఉందని చెప్పేసి విశ్లేషకులు చెప్తా ఉన్నారు. మరి మూడో ప్రపంచ యుద్ధం జరగకుండా ఉండాలి. మూడో ప్రపంచ యుద్ధం జరిగితే ఈ ప్రపంచం మొత్తం ఆ యుద్ధంలో కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. ఒకప్పుడు హిరోషిమా నాగసాకిలపై అణుబాంబు వేస్తే హిరోషిమా నాగసాకి దేశాలు నేలమట్టం అయిపోయాయి. అక్కడ ఈ రోజు వరకు కూడా పచ్చగడ్డి పచ్చ పరక లేచేటువంటి పరిస్థితి హిరోషిమా నాగదేశాల్లో లేదు, ఎంతవరకు కనిపించలేదు. మరి అలాంటి పరిస్థితి మూడో ప్రపంచ యుద్ధం జరగకుండా ఉండాలంటే ఇవాళ దేశంలో ఒక దేశానికి ఒక దేశానికి మధ్య జరుగుతున్న యుద్ధాల్ని మనం ఆపాలి. ఆపాలంటే ఒక చైతన్యంతో మనమంతా ముందుకు రావాలి. ఎక్కడో దేశంలో యుద్ధం జరుగుతుంది, మన భారతదేశం అది ఇజ్రాయెల్, గాజా, పాలస్తీనా దేశాలు, రష్యా, యుక్రెయిన్ దేశాలంటే మటుకు మనం మన మీదకి మనం మన తలకొరువు మనం పెట్టుకున్నట్టే అవుతుంది. కాబట్టి జరుగుతున్న యుద్ధాలు మనం దృష్టిలో పెట్టుకొని మనం భారతీయులమైన భారతదేశంలో మనం ఉన్న మన పనులు మనం చేసుకుంటున్న ఆ యుద్ధాలు ఆపాలని చెప్పేసి మనం రోడ్డు మీదకి ఎక్కి మన వాణి మనం వినిపించే బాధ్యత ఇవాళ ప్రతి భారతీయుడి మీద, ప్రతి మనిషి మీద ఉంది. కాబట్టి ఆ యుద్ధాల్లో గాజాపై ఇజ్రాయెల్ చేసిన యుద్ధంలో రమారమి 42,000 మంది ప్రజలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను మరణించారు. అందులో ఎక్కువ చిన్నపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, మూడో స్థానంలో మగవారు ఉన్నారు. మరి ఆ రకంగా ఈరోజు బాంబులతో యుద్ధాలు చేసుకుంటూ మారణ హోమాన్ని సృష్టిస్తుంటే మనందరం చూస్తూ ఊరుకుందామా? కాబట్టి మన ప్రపంచ దేశ ఈ దేశాల మధ్య మన ప్రపంచ శాంతిని నెలకొల్పే బాధ్యత మనందరి మీద ఉంది. ఇప్పుడు గాజా మీద జరుగుతున్న యుద్ధాన్ని, పాలస్తీనా మీద జరుగుతున్న యుద్ధాన్ని, ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని తక్షణమే ఆపాలని చెప్పేసి మన వామపక్షాల ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ ర్యాలీకి పాల్గొన్న మీ అందరికీ.